త్రిభుజాల సంఖ్యను గుర్తించండి కౌంటర్ నంబర్ ఆఫ్ ట్రాంగిల్స్ ఇన్ ద గివెన్ ఫిగర్ అని అడిగాడు సో ఎప్పుడైతే నీకు ఇటువంటి క్వశ్చన్ ఎగ్జామ్ లో వస్తుంది ఏం చేయాలండి బేస్ నుండి చూసుకోవాలి ఎవ్రీ టైం బేస్ నుండి ఇక్కడ బేస్ నుండి తీసుకుంటే దిస్ ఇస్ వన్ ట్రాంగిల్ అందులో అందులోనే మళ్ళీ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సిక్స్ సెవెన్ ఫార్టీ టూ బై టూ ట్వంటీ వన్ అదర్వైజ్ వన్ ప్లస్ టూ ప్లస్ త్రీ ప్లస్ ఫోర్ ప్లస్ ఫైవ్ ప్లస్ సిక్స్ అన్ని యాడ్ చేసిన ఓకే లేదంటే మొదటి యాన్సర్ సంఖ్య మొత్తం సమ్ ఆఫ్ ఫస్ట్ అండ్ నాచుల్ నెంబర్ ఓకేనా తర్వాత ఈ బేస్ నుండి తీసుకుంటే వన్ టూ త్రీ కాబట్టి వన్ ప్లస్ టూ ప్లస్ త్రీ సిక్స్ ఈ బేస్ నుండి తీసుకుంటే వన్ టూ కాబట్టి వన్ ప్లస్ టూ ఈజ్ త్రీ తర్వాత ఈ బేస్ నుండి తీసుకుంటే వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ కాబట్టి వన్ ప్లస్ టూ ప్లస్ త్రీ ప్లస్ ఫోర్ ప్లస్ ఫైవ్ ప్లస్ సిక్స్ అన్న ఎన్ ఎన్ టూ ఎన్ ప్లస్ వన్ బై టూ ఓకే సిక్స్ సెవెన్స్ ఫార్టీ టూ బై టూ అన్న ట్వంటీ వన్ ట్వంటీ వన్ ప్లస్ ట్వంటీ వన్ ఫార్టీ టూ సిక్స్ ప్లస్ త్రీ నైన్ ఫార్టీ టూ ప్లస్ నైన్ ఈజ్ ఫిఫ్టీ వన్ Triangles.